వాక్య ధ్యానంలోనికి అడుగుపెట్టే ముందు ఒక బాధాకరమైన విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. మన సహోదరులు నాని గారు నిన్న చనిపోయారు. నిన్న సాయంత్రం ఆయన ఆకస్మిక మరణం చాలా బాధాకరం. ఆ కుటుంబానికి దేవుడు ఓదార్పు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాజమండ్రి సేవకులు నాని గారు, iforjesuss ministries వ్యవస్థాపకులైన, అయితే జరిగినటువంటి సంఘటన, ఆయనకి హై బీపీ ఉంది. గతంలో కూడా ఒక పదిహేను రోజులు హాస్పిటల్లో ఉన్నారు. అప్పుడు కూడా ఆ హై బీపీ కారణంగా చనిపోవలసిన వారు బతికారు. ఆ తర్వాత నేను చాలాసార్లు ఆయనకి చెప్పాను, ఏమండి మీరు ట్యాబ్లెట్ వాడుతున్నావా లేదా బ్రదర్, నువ్వు ట్యాబ్లెట్ వాడుతున్నావా లేదా అంటే, లేదండి అన్నయ్య గారు వాడుతున్నాను, ట్యాబ్లెట్ ఎప్పుడు మానండి అన్నారు. సరే నేను చెప్పాను, బీపీ అనేది ఒకేసారి దెబ్బ కొడుద్ది, ట్యాబ్లెట్ మానకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి, అలా మెయింటైన్ చేస్తే మీకు ఏ ఇబ్బంది ఉండదని చాలాసార్లు నేను చెప్పాను. పది రోజుల నుంచి ఆయన బీపీ ట్యాబ్లెట్ వాడడం మానేశారట. ఏదో బిజీలో బిజీ పనిలో పడిపోయి పది రోజుల నుంచి ఆయన ట్యాబ్లెట్ వాడడం మానేయడం కారణంగా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసి రక్తం గడ్డగట్టుకుపోయి, అదే నరాల్లో రక్తం స్ట్రక్ అయిపోయి మొత్తం ఈ స్కల్ అంతా ఓపెన్ చేసి ఆపరేషన్ చేసినా కూడా ఆయన బ్రతకలేదు, చనిపోయారు. జాగ్రత్త. మన చిన్నపాటి అలక్ష్యం, చిన్న నిర్లక్ష్యం పెద్ద ప్రమాదాలకు దారితీస్తుంది. షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా సరే, ఇంకోటి ఏదైనా చిన్న చిన్న వ్యాధులు పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయి. అందుకే చిన్నగా ఉన్నప్పుడే మనం జాగ్రత్తలు తీసుకుంటే తర్వాత దైవ నిర్ణయం, మన వంతు బాధ్యతగా మనం జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, తర్వాత దైవ నిర్ణయం, మన చేతుల్లో ఏమీ లేదు. అయినప్పటికీ కొంత బాధ్యత మనం జాగ్రత్త తీసుకుంటే మిగిలింది ఆయన చూసుకుంటాడు. మనం మొత్తానికి వదిలేస్తే ఇలాంటి నష్టాలు చవి చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆయన బిజీ లైఫ్లో ఏదో పని పరిచర్యలో పనిలో ఉండి విస్మరించటం అనేది ఇప్పుడు ఆ కుటుంబానికి తీరని శోకాన్ని మిగిల్చేసింది. పాపం ఇప్పుడు ఆ చెల్లెమ్మ ఎంత ఏడుస్తుందో, ఆ బిడ్డలు ఎంత ఏడుస్తున్నారో, అది చాలా బాధాకరం. ఏదేమైనప్పటికీ ఆ కుటుంబ నిమిత్తం మీరు ప్రార్థించండి. మన సంఘం ద్వారా కూడా వారిని ఆదరిద్దాం, వారికి సహాయం చేద్దాం. ఆ దైవ సేవకుడు కుటుంబానికి దేవుని సన్నిధిలో ఆయన ఉన్నాడని నమ్ముతున్నాను. సో ప్రార్థించండి. దేవ మీ మీ అనుదిన ప్రార్థనల్లో వారిని జ్ఞాపకం చేసుకో.